God says, I will cause all my goodness to pass in front of you.
దేవుడు సెలవిస్తున్నాడు, నా మంచితనమంతయు నేను మీకు కనుపరచెదను.
Exodus thirty-three nineteen.
నిర్గమకాండ ముప్పై మూడు పంతొమ్మిది ప్రకారం
This is the promise for Moses.
దేవుడు మోషేకిచ్చిన వాగ్దానం ఇది.
And God gives you the same promise.
దేవుడు అదే వాగ్దానాన్ని మనకు కూడా దయచేస్తూ ఉన్నాడు.
I will make all my goodness, all my goodness to pass in front of you.
నా మంచితనమంతయు మంచితనమంతయు మీకు ముందుగా వెళుతున్నదని ప్రభు సెలవిస్తున్నాడు.
Not just pass by, but to come to you.
మీకు ముందుగా వెళ్ళడం మాత్రమే కాదు, ఆయన మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నాడు.
God is a good God.
దేవుడు మంచి దేవుడై ఉన్నాడు.
Jehoshaphat sang, God is good.
యెహోషాపాతు పాడుతున్నాడు, దేవుడు మంచివాడు,
His mercies endure forever.
ఆయన కృప నిరంతరముండునంటున్నాడు.
When the enemies joined together and came against him to destroy him,
శత్రువులు కలిసి అతనిని నాశనం చేయడానికి వచ్చినప్పుడు తన యొక్క చేతులు పైకి చూపించి
he just lifted his hands, made all the singers to sing.
వారందరూ కూడా పాటలు పాడేవారు చేతులు పైకెత్తి పాడుతూ
I know only about the goodness of God.
దేవుని యొక్క మంచితనాన్ని మాత్రమే వారు పాడుచూ ఉన్నారు.
I know God is a good God.
మన దేవుడు యెహోవా దయాళుడు,
His mercy is enough for me.
ఆయన కృప మనకు చాలును.
He will send His goodness upon us
మన మీద ఆయన తన మంచితనాన్ని కుమ్మరిస్తున్నాడు.
and protect us from the enemy.
ఆ శత్రువుల నుంచి మనల్ని కాపాడుచూ ఉన్నాడు.
And God honored it.
దేవుడు దాన్ని ఘనపరిచాడు.
God honored what He said.
అతను సెలవిచ్చింది దేవుడు ఘనపరిచాడు.
God honored the songs of His people.
దేవుడు తన ప్రజలు పాడిన పాటలను ఘనపరిచాడు.
God is good.
దేవుడు దయాళుడై ఉన్నాడు.
His mercy endureth forever.
ఆయన కృప నిరంతరముండునుగాక.
And He destroyed the enemies.
ఆయన శత్రువులను నాశనం చేశాడు.
And Jehoshaphat only had to go and plunder everything and bring back riches.
యెహోషాపాతు వెళ్ళి సమస్తాన్ని, ఐశ్వర్యాన్ని మొత్తాన్ని కూడా తీసుకుని వచ్చినట్టుగా చూస్తున్నారు.
What a great God we have.
ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
He says in Jeremiah thirty-two forty,
యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై వచనములో, నా ప్రియ కుమారుడా,
my child, I'll never stop doing good to you.
మీకు మేలు చేయడం నేను మాననంటున్నాడు దేవుడు.
I am full of goodness.
నేను సంపూర్ణమైన మేలు చేసే దేవుడను.
I'll keep producing goodness, good and mercy and prosperity to you.
మీకు మంచితనాన్ని, వర్ధిల్లతను, కనికరాన్ని చూపిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు.
Turn to me.
నా వైపుకు తిరగండి,
Just come and stand before me.
నా ఎదుట వచ్చి మీరు నిలబడండి, నాకు సమర్పించుకోండి, మీ యొక్క పాపములను విడిచిపెట్టండి,
Surrender to me. Leave your sin. Leave your trust upon the world.
ఈ లోకం మీద ఉన్న నమ్మకాన్ని విడిచిపెట్టండి, మీ యొక్క భయములన్నీ కూడా విడిచిపెట్టండి.
Leave your fears and say, Lord, let thy will be done.
దేవా, నీ చిత్తము నెరవేరునుగాక అని మీరు చెప్పండి.
I will cause all my goodness to come to you.
నా మేలంతటినీ నేను మీ వద్దకు తీసుకుని వచ్చేదను.
According to John one sixteen,
యోహాను సువార్త మొదటి అధ్యాయం పదహారో వచనం ప్రకారం ఒక ఆశీర్వాదం వెంబడి మరో ఆశీర్వాదం, కృప వెంబడి కృపను దయచేస్తాను, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదాన్ని ఇస్తాను.
one good after another, grace upon grace, blessing after blessing. Different translations of the Bible say all these things.
వ్యత్యాసమైనటువంటి తర్జుమాలు బైబిల్ గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి.
We'll take all of them.
ఈ ఆశీర్వాదాలను మనం పొందుకుందాం.
Don't be afraid.
కనుక భయపడకండి.
Here's a beautiful testimony.
అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం విందాం.
Sister Alo Saha.
సహోదరి అలో సహా,
She never knew anything about the Lord.
దేవుని గురించి ఆమెకు ఏమాత్రం కూడా తెలియదు.
The husband was a terrible alcoholic for twenty years.
ఇరవై సంవత్సరాలుగా తన భర్త భయంకరమైనటువంటి త్రాగుబోతుగా ఉండేవాడు.
He spent all his income on alcohol.
తనకొచ్చినటువంటి ధనాన్నంతా కూడా త్రాగుడికి వెచ్చించాడు.
And to support the two children, she was working as a cook in several homes.
ఇద్దరు పిల్లలను పోషించడం కోసమై ఆమె ఒక వంట పని మనిషిగా అనేకమైన గృహాల్లో పనిచేస్తూ జీవించేది.
And to meet the expenses, they had to borrow money.
వారు ధనాన్ని అప్పు తీసుకున్నారు కాబట్టి ఆ యొక్క ఖర్చుల కోసమే పనిచేసేది.
There was harassment from the lenders.
అప్పు తీసుకున్నటువంటి వారు ఎంతగానో వేధించేటువంటి వారు.
They lived in a shabby rented house.
మురికి కలిగినటువంటి అద్దె గృహంలో వారు జీవించేటువంటి వారు.
It would flood during the rains.
వర్షం వచ్చిందంటే అదంతా కూడా నీటిమయమవుతున్నది.
They endured poverty for seven years.
ఏడు సంవత్సరాల వారు దరిద్రతలోనే ఉన్నారు.
Relatives forsook them.
బంధువులంతా కూడా వారిని చేయి విడిచిపెట్టారు.
At this point, she said, let me end my life.
ఆ సమయంలో నా యొక్క జీవితాన్ని ముగించుకోవాలని ఆ సహోదరి నిర్ణయం తీసుకున్నారు.
It was at that time
అలాంటి సమయంలోనే
her neighbor said, why are you suffering? Come with me to Jesus Calls Prayer Tower.
వారి ప్రక్కలో ఉన్న పొరుగువారు అన్నారు, ఎందుకు మీరు వేదన అనుభవిస్తున్నారు? మనం వెళ్ళి యేసు పిలుచుచున్న ప్రార్థనా గోపురాన్ని దర్శించుదామన్నారు.
And she started watching the Jesus Calls T V program.
ఆ తరువాత ఆమె యేసు పిలుచుచున్నాడు టీవీ కార్యక్రమాన్ని వీక్షించడం ప్రారంభించింది.
When she heard about Jesus,
ఆమె ప్రభువైన యేసుని గురించి విన్న వెంటనే
oh, great hope came into her heart.
ఆమె యొక్క హృదయంలో గొప్ప నిరీక్షణ కలిగినది.
And she surrendered her life to Jesus.
ఆమె తన జీవితాన్ని ప్రభువైన యేసునకు సమర్పించింది.
Peace filled her.
గొప్ప సమాధానముతో నింపబడింది.
Suicidal thoughts left her.
ఆత్మహత్య యత్నం కూడా మారిపోయింది.
She started going regularly to the Jesus Calls Prayer Tower in Kolkata.
కలకత్తాలో ఉన్నటువంటి యేసు పిలిచిన ప్రార్థనా గోపురాన్ని ప్రతిరోజు కూడా దర్శించడం ప్రారంభించింది.
And when she came to our Jesus Calls meeting in Rourkela,
రౌర్కెలాలో యేసు పిలుచుచున్నాడు బహిరంగ సభలకు ఆమె హాజరైనప్పుడు
I had said to all the lakhs of people,
లక్షలాది మంది ప్రజల మధ్య నేను ఇలాగున సెలవిచ్చాను,
build God's house, the prayer tower, and God will build your house.
దేవుని ఇల్లైనటువంటి ప్రార్థనా గోపురాన్ని మీరు నిర్మాణం చేయండి, దేవుడు మీ యొక్క గృహాన్ని నిర్మాణం చేస్తాడని చెప్పాను.
And she gave a small offering, that's all she could afford, to build the prayer tower.
ప్రార్థనా గోపురము కట్టడ నిర్మాణం కోసమే ఆమె ఒక చిన్న కానుకను దేవుని కొరకే సమర్పించింది.
This was two thousand eighteen.
ఇది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో.
And in two thousand twenty,
రెండు వేల ఇరవైవ సంవత్సరంలో జరిగింది.
during the COVID,
Covid సమయంలో కూడా
God gave her a beautiful house.
దేవుడు ఆమెకు ఒక అద్భుతమైన గృహాన్ని ఇచ్చాడు.
Right in Kolkata.
కలకత్తాలోనే దయచేశాడు.
God gave the provisions and the finance.
దేవుడు ఆర్థికంగా ఆమెను ఆశీర్వదించాడు.
Husband's twenty years of alcohol left him.
ఇరవై సంవత్సరాలుగా త్రాగుబోతుకు బానిసైనటువంటి భర్త ఆ త్రాగుబోతు నుంచి విడుదల పొందుకున్నాడు.
Today, they are free from debt absolutely.
ఈరోజు వారు రుణబాధల నుంచి పరిపూర్ణంగా విడుదల పొందారు.
And the daughter is happily married.
తమ యొక్క కుమార్తెకు సంతోషంగా వివాహం చేశారు.
They have grandchildren too.
వారికి మనవ సంతానం కూడా ఉన్నారు.
What a wonderful Jesus we have.
మనకు ఎంత అద్భుతమైనటువంటి యేసును మనం కలిగి ఉన్నాము.
He will help you also.
ఆయన మీకు కూడా సహాయం చేయగలడు.
Today, let us pray together.
ఈరోజు మనం కలిసి ఆయనకు మనం ప్రార్థన చేద్దాం.
Jesus, our Lord,
ప్రభు అయిన యేసు, మీరు మంచి దేవుడు అయి ఉన్నావు నాయన.
you're a good God. You're a good God,
నీవు మంచి దేవుడు అయి ఉన్నావు, మంచితనం కలిగిన దేవుడవు.
full of goodness. Let your goodness flow into your children, Lord.
me పిల్లల్లోనికి మీ యొక్క మంచితనాన్ని మీరు పంపించమని ప్రార్థిస్తూ ఉన్నాము.
Let every weakness bringing spirit leave them in Jesus' name.
బలహీనతను తీసుకుని వచ్చేటువంటి ప్రతి విధమైన శక్తులు యేసు నామములో వెళ్ళిపోవునుగాక.
You alcoholic spirit,
మద్యపానాన్ని స్వీకరించే దురాత్మలారా,
you drug addiction spirit,
మాదక ద్రవ్యాలను స్వీకరించే దురాత్మలారా,
you mobile addiction spirit,
మొబైల్కు బానిసైనటువంటి దురాత్మ శక్తులారా,
you evil spirit of lust,
శరీర ఇచ్చలతో కూడిన దురాత్మలారా,
you evil spirit of hating others and gossiping,
ఇతరుల గురించి ద్వేషించి ఇతరుల గురించి చెడ్డ మాటల్లా పలుకునేటువంటి దురాత్మలారా,
come out in Jesus' name.
యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Come out of everyone who is addicted to any of these.
వీలాంటి వాటిలో దేనికైతే బానిసైన అట్టి వారిని యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Let them be free in Jesus' name.
యేసు నామంలో వారికి విడుదల దయచేయును గాక.
Let their family members and friends for whom they are praying be delivered right now in Jesus' name.
వారి కుటుంబస్తులను వారి కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కొక్కరిని యేసు నామములో విడుదల పొందుదురుగాక.
Father, touch them and deliver them.
తండ్రి, వారిని తాకండి, వారికి విడుదల మీరు దయచేయండి.
Bless them with a beautiful house.
తండ్రి, అద్భుతమైన గృహాన్నిచ్చి వారిని ఆశీర్వదించండి.
Everyone who is donating to bring blessings to others through Jesus Calls ministry, give them a, their own house, Lord.
yesu pilipichinadu సేవ ద్వారా ఇతరులు దీవించబడడం కోసమై పంపించిన విరాళముల ద్వారా అట్టి వారి గృహములన్నీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థించుచున్నాము తండ్రి.
Because of them, millions of people's tears are wiped away and they are finding Jesus as Savior.
తద్వారా కోట్ల మంది కన్నీరు తుడవబడుతూ ఉన్నది, వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును రక్షకుడుగా అంగీకరించుచూ ఉన్నారు.
So Lord, bless their offering.
కనుక దేవా, వారి యొక్క విరాళములను ఆశీర్వదించండి.
Whatever they are giving every month,
తండ్రి, ప్రతి నెల వారు దేనికైతే ఇస్తూ ఉన్నారో తండ్రి వారిని గుణకార పద్ధతిలో దీవించండి.
multiply it, Lord, and build their home.
వారి యొక్క గృహాలను నిర్మాణం చేయండి.
Bless their children.
వారి పిల్లలను మీరు ఆశీర్వదించండి.
Increase them in their jobs and finances.
వారి యొక్క ఆర్థికములోను ఉద్యోగాల్లోనూ వారిని విస్తరింపచేయండి.
Let there be peace.
వారికి సమాధానము దయచేయండి.
Let the wasteful expenditure stop.
అనవసరమైనటువంటి ఖర్చులు ఇంతటితో ఆగిపోవునుగాక.
Let them pay back every loan and debt in Jesus' name.
వారు తిరిగి చెల్లించవలసిన లోన్లు గాని రుణబాధలు యేసునామములో తీరిపోవునుగాక.
Let them have many more blessings, Lord.
తండ్రి, ఇంకా అనేకమైన ఆశీర్వాదాలను వారికి అనుగ్రహించండి.
Great honor in this world.
ఈ లోకములో వారికి గొప్ప ఘనతను మీరు దయచేయండి.
Thank you for this blessing.
తండ్రి, ఆశీర్వాదాన్ని బట్టి మీకు వందనములు.
Use them mightily in the ministry.
సేవలో వారిని శక్తివంతంగా మీరు వాడుకోండి.
Provide for their ministry.
వారి సేవ కావాల్సిన అవసరతలు మీరు తీర్చండి.
Provide for the fees of the children which they have to pay.
తండ్రి, పిల్లలు కట్టవలసినటువంటి ఫీజులు వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
Honor them, Lord.
తండ్రి, వారిని మీరు ఘనపరచండి.
Thank you for this blessing.
తండ్రి, ఆశీర్వాదమును బట్టి మీకు వందనములు.
In Jesus' name, Amen.
యేసు నామమున ప్రార్థించుచున్నాము.
హైదరాబాద్లోని హిమ్మత్ నగర్లో ఒక దైవీక దర్శనం ఉదయించబడుచు ఉన్నది. రెండు వేల ఒకటవ సంవత్సరం నుండి హైదరాబాద్లోని yesu pilipichinadu ప్రార్థనా గోపురం పరిచర్య ద్వారా కనబరచబడుచున్న క్రీస్తు ప్రేమ మరియు శక్తి చేత యాభై లక్షల మందికి పైగా జీవితాలను తాకడం జరిగింది. ఇప్పుడు ఆత్మలను రక్షించడం మరియు లక్షలాది మందికి ఆశీర్వాదం కలిగించాలి అనే ఒక గొప్ప లక్ష్యంతో ఒక నూతన భవనం నిర్మించబడుతోంది. ఈ నూతన ప్రార్థనా గోపురం అందించబోచు ఉన్న సేవలు ఏవనగా ఇరవై నాలుగు గంటలు ప్రార్థన మరియు విజ్ఞాపనములు, అద్భుతముల కొరకై ఎదురు చూచుచూ ఉన్న ప్రతి ఒక్కరికి వ్యక్తిగతముగా సమాలోచనలు అందించబడును. విశ్వాసాన్ని ప్రేరేపించడానికి అద్భుతమైన గోపురముగా ఉంటోంది. భవిష్యత్తులో నాయకులను లేవనెత్తుట కొరకు శిక్షణ ఇవ్వడానికి స్థానిక భాషలో బైబిల్ కళాశాల, ప్రార్థనా యోధుల కొరకు మరియు విద్యార్థుల కొరకు వసతి గృహ సదుపాయాలు, షూటింగ్, చిత్రీకరణ, ఎడిటింగ్ స్టూడియో మరియు యువత సేవ అవుట్రీచ్ కేంద్రాలు ఇందులో ఏర్పాటు చేయబడుతూ ఉన్నాయి. లిఫ్టులు, క్యాంటీన్ మరియు పార్కింగ్ సదుపాయాలు. శీషా ద్వారా మహిళలు మరియు ఒంటరిగా ఉన్న తల్లులకు నైపుణ్య శిక్షణ, పేదలను పోషించడానికి ఆహారం మరియు సంరక్షణ కల్పించబడుచూ ఉన్నది. మరియు ప్రాముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశాలోని ప్రియులైన వారిని చేరుకోవడానికి వెయ్యి మంది ప్రార్థనా యోధులను, యువ నాయకులను మరియు సువార్తికులను లేవనెత్తడం. దేవుని కృప వలన నిర్మాణం అభివృద్ధికరముగా కొనసాగుచూ ఉన్నది. మరియు ప్రార్థనాపూర్వకంగా మేము డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి ఇక్కడికి అడుగు పెట్టాలని లక్ష్యమును కలిగి ఉన్నాము. మీరు కూడా మాతో కలిసి నిలబడతారా? ప్రభువు మిమ్మను ప్రేరేపించుచున్నట్లుగా ఈ పరిచర్యకు మీ సహకారమును అందించండి. మీ ప్రార్థనలు మరియు కానుకలు ఒక నిర్మాణము కంటే ఎక్కువగా నిర్మాణము చేయుచూ ఉన్నాయి.
దేవుని ఇంటిని నిర్మించండి, దేవుడు మీ ఇంటిని నిర్మిస్తాడు.